ఫ్రెండ్స్, ఈ మొక్కను మనం రోజు అందరం చూస్తూ ఉంటాము. ఈ మొక్క తులసి మొక్క. ఈ తులసి మొక్కకు మన హిందూ సాంప్రదాయాల ప్రకారము ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ తులసి మొక్కను మన ఇంట్లో తూర్పు దిశలో పెట్టి ఉదయం మరియు సాయంత్రం వేళలో పూజ చేసినట్లయితే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాల ప్రకారము, పురాణ శాస్త్రాల ప్రకారం మన నమ్మకము. మరియు ఈ తులసి మొక్కలో ఆధ్యాత్మిక లాభాలే కాకుండా శాస్త్రీయ లాభాలు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక లాభాలు ఏమిటంటే, తులసి మొక్కను ఇంట్లో పెంచడం వలన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ వైబ్స్ అని వస్తాయి. మరియు ఇంట్లో ఉన్నటువంటి చెడు దృష్టి తొలగిపోతుంది. ఈ విధంగా తులసి మొక్కను రోజు పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల మనశ్శాంతిని కలిగించుకోవచ్చు. అదేవిధంగా తులసి మొక్కలోని తులసి ఆకులలో చాలా రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఈ తులసి ఆకుదలలో తులసి ఆకులను కనీసం రోజుకు రెండు మూడు ఆకులను తినడం వలన మన యొక్క రోగ నిరోధక శక్తిని పెంచుకోవచ్చు మరియు జలుబు దగ్గు లాంటి వాటిని తగ్గించుకోవచ్చు. ఈ తులసి ఆకులను అదేవిధంగా చిన్నపిల్లలకి జలుబు దగ్గు ఉన్నప్పుడు సిరప్స్ యూజ్ చేయడం కాకుండా న్యాచురల్గా మనము తులసి ఆకుల యొక్క రసాన్ని యూజ్ చేసినట్లయితే ఈజీగా వారికి జలుబు దగ్గును తగ్గించవచ్చు. ఫ్రెండ్స్, తులసి మొక్కని ఇంట్లో పెంచుకొని తులసి మొక్కని ప్రత్యేకంగా పూజిస్తూ దానికి మంచిగా నీరు పోస్తూ తులసి మొక్కని ఆరాధించినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాలు తొలగిపోయి ఇంట్లో కుటుంబంలో ఉన్నటువంటి వారందరి మధ్యలో ప్రేమ అను అనురాగాలు పెరుగుతాయి మరియు కుటుంబంలో సంతోషాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి తులసి పూజ చేయడం మరీ మంచిది. అదేవిధంగా తులసి మొక్కని మనం సాయంత్రం ఆరు దాటిన తర్వాత సాయంత్రం వేళలో తులసి మొక్కకి నీరు పోయకూడదు. ఉదయం వేళలో స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకి నీరు పోయాలి. శుక్రవారం రోజున తులసి మొక్కను ఎప్పుడు కూడా ఎవరికి దానం ఇవ్వకూడదు. కాబట్టి బయట తులసి మొక్క ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు మా యొక్క Sigma Spiritual Seva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.